అండ్ ఇది పెసరపప్పు చారు అండి, చప్పిడి పెసరపప్పు చారు. చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుంది. ముందుగా బాణీలో ఒక కప్పు పెసరపప్పు దోరగా వేయించుకుని కుక్కర్లో వంతుకి నాలుగు వంతులు వాటర్ వేసుకుని మూడు విజిల్స్ రానివ్వాలి. అయితే దీంట్లో ఒక స్పూన్ ఆయిల్, పసుపు వేసి కుక్కర్ పెట్టుకోవాలండి. నాలుగు విజిల్స్ వచ్చాక మెత్తగా అవుతుంది. ఒక ఉల్లిపాయ చీలికలు, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు, వాటర్, ఉప్పు వేసండి. పసుపు వేసి కొత్తిమీర వేసి బాగా మరగనివ్వాలి. వాటర్గా పోసుకుని మనకు సరిపడినంత చిక్కదనం చూసుకుని అలాగే మరుగుతున్నప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలండి. పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, కరివేపాకు, నెయ్యి, కొత్తిమీరనండి. ముందుగా ధనియాలు, జీలకర్ర, ఆవాలు, ఎల్లుల్లిపాయ కచ్చపచ్చ దంచిన ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసండి. బాగా వేయించాలండి. వేగిన తర్వాత ఈ పెసరపప్పు చారు అంతా కూడా వేసేసి అంతేనండి. ఇంకొంచెం చిక్కగా ఏమన్నా అనిపిస్తే గోరువెచ్చగా మరిగించిన నీళ్ళు వేసుకుంటే అంతే రెడీ. కొత్తిమీర చిమ్ముకుంటే చాలా టేస్టీగా ఉంది. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.